హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. జూలై 4వ తేదీన దేశవ్యాప్త బంద్ అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ వివరాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వేసవి సెలవుల అనంతరం పాఠశాలలు, కళాశాలలు తిరిగి ప్రారంభమయ్యాయి. గత నెలలో స్కూళ్ళు, ఇంటర్ కాలేజీలు ప్రారంభమయ్యాయి. కొత్త విద్యా సంవత్సరంలో విద్యార్థులు పూర్తి స్థాయిలో చదివేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నీట్, నెట్ పరీక్షల లీకేజ్పై సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి సంఘాలు జూలై 4వ తేదీన దేశవ్యాప్తంగా పాఠశాలలు, కాలేజీల బంద్కు పిలుపునిచ్చాయి. ఎన్డీఏని రద్దు చేయాలని, కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని ఎస్ఐఎఫ్, ఏఎస్ఐఎఫ్, పీడీఎస్యు విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. గత 5 ఏళ్లలో 65 పేపర్ లీకేజీ ఘటనలు జరిగాయని, దీనిపై పార్లమెంట్లో ప్రధాని మోడీ చర్చించి న్యాయం చేయాలని కోరాయి. లీకేజీలతో విద్యార్థులు నష్టపోయారని తెలిపాయి. దేశంలో విద్యా వ్యవస్థపై దాడికి వ్యతిరేకంగా SIF central executive committee జూలై 4న దేశవ్యాప్తంగా బంద్కు పిలుపు ఇచ్చాయి. విద్యార్థి లోకం బంద్లో పాల్గొని తరగతులను బహిష్కరించి ర్యాలీలు, నిరసనలు తెలపాలని పిలుపునిచ్చాయి. కాగా 8 డిమాండ్లపై ఈ బంద్ జరుగుతుంది. ఎన్డీఏ వ్యవస్థను రద్దు చేయాలని, నీట్ పరీక్షలు రాసిన విద్యార్థులకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాయి. అంతేకాదు, కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని కోరుతున్నారు. ఈ క్రమంలోనే జూలై 4న దేశవ్యాప్త బంద్కు విద్యార్థి సంఘాలైతే పిలుపునిచ్చాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, friends.